సీనియర్ నాయకులు మసనపన్న గారికి, అన్ని వార్డు నుంచి వచ్చిన కౌన్సిలర్లకు, ఈ వేదిక మీద ఉన్న జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, వేదిక మీద ఉన్న అక్క చెల్లెమ్మలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 100 రోజులు పరిపాలన అనే కార్యక్రమాన్ని మనము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. గుంతకల్ నియోజకవర్గం కూడా దాదాపుగా 20 తారీఖు నుంచి 20 తారీఖు రోజు, ఈరోజు లాస్ట్ రోజు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ పోయే ముందుర ప్రజలకి హామీలు ఇస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాలన్నీ ప్రజలకి తెలుపుతూ మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ప్రజలకి మంచి చేశానని అధికంగా చెప్పుతూ ప్రజలకి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలు కూడా గత ప్రభుత్వం 5 సంవత్సరాల పరిపాలన చూసి విసిగిపోయి ఇంకా చాలు వద్దు, ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వద్దని చెప్పి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పి ఈరోజు దేశ చరిత్రలోనే అత్యధిక మెజారిటీ మన ఆంధ్ర రాష్ట్రం మన ప్రజలు ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి అధికారం. అధికారం అంటే ఒక విజయం ఉన్న నాయకుడు కావాలి, ఒక మనసున్న ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి అయితేనే ఈరోజు ప్రజలు నమ్మి కూడా భారీ ఎత్తున మెజార్టీ ఇచ్చారు. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసినప్పటి నుంచి ప్రజలకి మన పైన విశ్వాసంతో మన ప్రభుత్వానికి ఈరోజు అధికారం ఇచ్చారు కాబట్టి మనం ఖచ్చితంగా ప్రజలకి మంచి సేవ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు 100 రోజుల్లోనే, 100 రోజుల్లోనే గత ఎలక్షన్ మూమెంట్లో చెప్పారు. సూపర్ 6 ప్రోగ్రాంలు కూడా మన ముఖ్యమంత్రిగా ప్రజలకు చెప్పారు. సూపర్ 6 ప్రోగ్రాంలు అంటే దాదాపుగా మన పిల్లల్ని మనం చదివించుకుంటుంటాం. మనం కష్టపడి ఎన్నో రకాలుగా చిన్న చిన్న కుటుంబాల కూలీ నాలిపోయి కూడా మన పిల్లలు చదివించుకొని తర్వాత ఆ పిల్లవాడు చదువుకొని ఒక ఉద్యోగం వస్తే ఆ కుటుంబం బాగుపడుతుందని చెప్పి తల్లిదండ్రుల తపన తాపత్రయంతో చదివించింటాం. కానీ గతంలో 5 సంవత్సరాల్లో ఒక ముఖ్యమంత్రికి మనం ఓటేస్తే ఆయన కనీసం ఒక ఉద్యోగం కూడా కల్పించలేని ఆ ముఖ్యమంత్రి అయితే, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి అని చెప్పి 16,000 టీచర్ పోస్టులు కూడా ఈరోజు ప్రకటించడం కూడా జరిగింది. మరి ఇవన్నీ చూస్తుంటే ఒక విద్య ఉన్న నాయకుడైన గొప్ప ముఖ్యమంత్రి అని మనం చెప్పాలి. మనమంతా కష్టపడేది ఎవరికి? మన పిల్లల కోసం మనం కష్టపడేది, మన పిల్లలు చదివించేది మనం ఎవరి కోసం? మన పిల్లల్ని చదివించి ఒక ఉద్యోగాల్లో ఉంటే మన కుటుంబాలు బాగుంటామని చెప్పి ఈరోజు మనం కూడా ఎంతో ఆశతో మన ముఖ్యమంత్రి గారికి ఓటేసి ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టిన తర్వాత కేవలం 100 రోజుల్లోనే మెగా డిఎస్సీ అని చెప్పి 16,000 జాబులు కూడా కల్పించే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. అదేవిధంగా ఉద్యోగస్తులు వాళ్ళు నెలంతా కష్టపడి 1వ తారీఖు వస్తేనే వాళ్ళ ఇంటి గడిచేదానికి జీతాలకు ఎదురు చూస్తునే టైం ఉంటుంది. కానీ గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ప్రతి నెల కూడా ఒకటో నెల 1వ తారీఖు కాదు కాదు 10వ తారీఖు 15వ తారీఖు లేదంటే ఒక నెల కూడా ఎత్తేసి 2 నెలలు 3 నెలల తర్వాత కూడా జీతాలు ఇచ్చే కార్యక్రమం గత ప్రభుత్వం చేసింది. కానీ ఇటువంటి కష్టాలన్నీ తెలుసుకొని నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా కూడా చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే ప్రతి ఉద్యోగం కూడా భయపడే అవసరం లేదు, ఖచ్చితంగా 1వ తారీఖు మీకు శాలరీ ఇస్తానని తగ్గట్టుగా ఈరోజు మన ముఖ్యమంత్రి చెప్పిన విధానంగా 1వ తారీఖు మన ఈరోజు ఉద్యోగస్తులు కూడా శాలరీ ఇచ్చే కార్యక్రమం తీసుకొచ్చారు. ఈరోజు ఉద్యోగస్తులు గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. ఎటువంటి బుద్ధి అంటే, ఎవరు కొడితే దిమ్మ తిరిగితే మైండ్ బ్లాక్ అవుతుందో ఉద్యోగస్తులు కొట్టారు. వాళ్ళు కొట్టిందానికే ఈరోజు గత ప్రభుత్వ ముఖ్యమంత్రి ఈరోజు ఇంట్లో కూర్చునే పరిస్థితి. ఈరోజు మన ఉద్యోగస్తులు కూడా ఈరోజు ఈ గొప్ప అవకాశాన్ని మన తెలుగుదేశం పార్టీకి అధికారంకి ఇచ్చారు. ఈరోజు చూడండి, మన ముఖ్యమంత్రి, మనసున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈరోజు అన్నా క్యాంటీన్, గత ఆ రోజు కూడా ఎన్టీఆర్ గారు ఇవన్నీ కార్యక్రమాలు మన ఎన్టీఆర్ గారు తీసుకుని వస్తే, గత ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా నిరుపేద కుటుంబాలకు ఒక సిటీకి వస్తే, పల్లెల నుంచి ఎవరైనా సిటీకి వస్తే భోజన అవకాశాలు లేక, హోటల్కి వెళితే 100 రూపాయలు ఖర్చు పెట్టుకునే లేక వాళ్ళు ఉపవాసం పోయే పరిస్థితులు ఉండేవి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్న క్యాంటీన్లు కూడా రాష్ట్రం అంతా దాదాపుగా 200 పైచిలుకు కూడా ఈరోజు అన్న క్యాంటీన్లో ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా మొన్ననే 170 కూడా ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా గుంటకల్లో కూడా మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర కూడా అన్న క్యాంటీన్ త్వరలోనే ఓపెన్ అవుతుంది. మరి ఇటువంటి మనసున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుగా అని మీరందరూ కూడా తెలుసుకోవాలి తల్లి. ఈరోజు చూడండి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పొదుపు సంఘాలు, మెప్మా సంఘాల్లోన గతంలో సున్నా వడ్డీ కింద 5 లక్షలు మాత్రమే ఇచ్చేవాళ్ళు. మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వడ్డీ లేకుండా 10 లక్షలు ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు మెప్మా అక్క చెల్లె పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు కూడా ఈరోజు 10 లక్షలు కూడా సున్నా వడ్డీతో 10 లక్షలు ఇచ్చే కార్యక్రమం కూడా మన ముఖ్యమంత్రి తీసుకొచ్చారు. మళ్ళీ ఇవన్నీ కేవలం 100 రోజుల్లోనే ఇటువంటి గొప్ప అవకాశాలు కల్పించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రతి క్షణం ప్రజల్లోనే ఉండాలని ఈరోజు ఇది మంచి ప్రభుత్వం, ఇది చంద్రబాబు ప్రభుత్వం అని చెప్పి ఈరోజు జనంలోనే ఉండాలని, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా జనంలో ఉండాలని చెప్పి ఇటువంటి కార్యక్రమం తీసుకొని వచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఏమైతే ప్రజలకి మాట ఇచ్చామో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక పథకం అమలు కావాలంటే కనీసం 90 రోజులు అవుతా ఉంది. ఒక పథకం అమలులోకి రావాలంటే 90 రోజులు అవుతా ఉంది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా గతంలో 3,000 రూపాయలు పింఛన్ ఇస్తే మన ముఖ్యమంత్రి గారు 4,000 రూపాయలు పింఛను అవ్వతాతలకు 4,000 పింఛన్ ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకొని రావడం జరిగింది. గతంలో పెంచే ముఖ్యమంత్రి ఎవరంటే మన అవ్వతాతలకి పెన్షన్ పెంచే ముఖ్యమంత్రి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. గతంలో 1,000 రూపాయలు ఇస్తూ మళ్ళీ 2,000 రూపాయలు ఇస్తూ తర్వాత మొన్న వచ్చిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన 3,000 ఇస్తానని చెప్పాడు. 3,000 ఎలా ఇచ్చారంటే సంవత్సరానికి 2,500, 2,500, 250 తీసుకొచ్చి 250, 250, 250 తీసుకొచ్చి 3,000 రూపాయలు 5 సంవత్సరాలకి 3,000 రూపాయలు ఇచ్చాడు. మన ముఖ్యమంత్రి ఒకేసారి 1,000 రూపాయలు పెంచి నెలకి 4,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం తీసుకొస్తూ, అది కాకుండా ఎలక్షన్ మూమెంట్లో 3 నెలలు పెండింగ్ ఉండిన 3 నెలలు కలుపుకొని ఫస్ట్ నెల అవ్వతాతలకి 7,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. మన గత ప్రభుత్వం ఇప్పుడుండే ప్రభుత్వం పైన మీరందరూ అక్క చెల్లెమ్మలు ఆలోచన చేయాలి. అక్క చెల్లెమ్మలు ఆలోచన చేసే దాదాపుగా ఈరోజు మన రాష్ట్రంలో 175 సీట్లు ఉంటే 164 సీట్లు గెలిపించిన ఘనత అక్క చెల్లెమ్మలది అని చెప్పి చెప్పాలి. అక్క చెల్లెమ్మలు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. మంచిదంటే మంచిదే చేస్తారు, చెడ్డంటే చెడ్డదే చేస్తారు. గత ప్రభుత్వం చెడ్డ చేసింది కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పారు. మన ముఖ్యమంత్రి పైన నమ్మకంతో మీరందరూ అత్యధిక మెజార్టీతో మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు చూడండి, మన ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రికి సపోర్ట్గా ఈరోజు బీజేపీ జనసేన మద్దతు ఇచ్చి ఈరోజు ముఖ్యమంత్రి రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అయితేనే అభివృద్ధి అవుతుందని చెప్పి ఈరోజు నమ్మి ఈరోజు నరేంద్ర మోడీ గారు మనకి సపోర్ట్ చేస్తూ, పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తిగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రాష్ట్రం బాగుంటుందని చెప్పి ఆ రెండు పార్టీలు మనకి సపోర్ట్ చేసి అధికారంలో చంద్రబాబు నాయుడు గారిని కూర్చోబెట్టిన తర్వాత మన ముఖ్యమంత్రి, మనసున్న ముఖ్యమంత్రి వాళ్ళందరూ కూడా కలుపుకొని ఒక భాగస్వాములుగా వాళ్ళకి ఇచ్చే మర్యాద ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని భుజాలపైన ఎత్తుకొని మన ముఖ్యమంత్రి గారు ఆయన స్వాగతిస్తారు. ఎందుకంటే కష్టకాలంలో కూడా పవన్ కళ్యాణ్ కూడా సపోర్ట్ చేశారు. ఎందుకంటే మనసున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని ఆయన సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా ఒక లెఫ్ట్ అండ్ రైట్ అనగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గురించి కూడా మనం చెప్పాలి. గతంలో పంచాయత్ రాజ్ ఏదో పంచాయతీలకి నిధులే 5 సంవత్సరాల నిధులే ఇవ్వలేదు. గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గ్రామ పంచాయతీలకి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వలేదు. మన అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు మంత్రి అయిన తర్వాత, ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా ఏం చేశారు తెలుసా? స్వతంత్ర దినోత్సవాన్ని ప్రతి పంచాయతీలో ఖచ్చితంగా స్వతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఆ పంచాయతీ గ్రామ పంచాయతీలకి 10,000 రూపాయలు ఇస్తూ, మరి మేజర్ పంచాయతీలకి 25,000 రూపాయలు ఇస్తూ, గ్రామ పంచాయతీల్లో ఆగస్టు 15 15th ఘనంగా జరుపుకోవాలని చెప్పి గొప్ప కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. తర్వాత మళ్ళీ గ్రామ పంచాయతీలకి నిధులు, అప్పుడు గతంలో ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీకి ఒక్క రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు. సర్పంచ్లు అయిన తర్వాత ఆ సర్పంచ్ అని చెప్పుకునేదానికి కూడా ఒక వీధి బలుపులు కూడా వేసే శక్తి లేకుండా గ్రామ పంచాయతీలన్నీ ఊడ్చి పారేశారు. ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకి 1 లక్ష 2 లక్షలు ఇప్పుడు కనబడుతుంది, గంటకి మాయమైపోతుంది.
ఆయన గ్రామ పంచాయతీ నిధులు ఇస్తానని చెప్తాడు, వేస్తేనే ఒక గంటకి మాయమైపోతాడు. కాకుండా ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీకి నిధులు విడుదల చేసి ఈరోజు గ్రామ పంచాయతీని ఒక గ్రామ పంచాయతీ గ్రామంలోనే ఈరోజు పంచాయతీలకి వెలుగు నింపించిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి కార్యక్రమం కేవలం 100 రోజుల్లోనే ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. గతంలో ఈ రోజైతే సూపర్ 6 ప్రోగ్రాంలో మన ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీరుస్తూ మళ్ళీ దీపావళి అమాసకి దీపావళి సందర్భంగా ఉచిత సిలిండర్ 3 సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం కూడా అక్క చెల్లెమ్మలకి మాట ఇచ్చాడు. అది కూడా త్వరలో నెరవేరుతుంది సభాముఖంగా తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గుంతకల్ నియోజకవర్గానికి మన గుమ్మనూరు జయరామన్న గారు ఎమ్మెల్యేగా కావాలని చెప్పి మీరందరూ కూడా నమ్మి గత ప్రభుత్వం గత ఎమ్మెల్యేలు అందరూ చూసిన తర్వాత మళ్ళీ గుమ్మనూరు జయరామన్న గారు ఎమ్మెల్యే అయితే మంచి జరుగుతుందని మీరు ఏదైతే నమ్మకం పెట్టుకొని మీరందరూ కూడా సపోర్ట్ చేసి ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఇక్కడ ఉన్న మా తెలుగుదేశం పార్టీ చూసి వార్డు కౌన్సిలర్లు కూడా భారీ ఎత్తున మా అక్క విద్యారాణి గారు, అదేవిధంగా అందరూ కూడా ఇక్కడ వచ్చిన మన రవి గారు, ఇంకా మన ప్రభాకర్ గారు, మన మస్తాన్ గారు, దాదాపుగా 14 మంది మన పార్టీలో వైసీపీ నుంచి కౌన్సిలర్లు మన పార్టీలో కూడా చేరడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నమ్మకం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకం పైన, గుమ్మనూరు జయరామన్న గారి ఎమ్మెల్యే గారు నమ్మకం పైన ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు ఇదంతా ఒక పెద్ద కుటుంబం. మనమందరము అధికారులు కాదు, మన ముందు నాయకులు కూడా ప్రతి వాళ్ళు మన సీనియర్ నాయకులు, ఇన్ఛార్జీలు మనందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మన పార్టీలోకి వాళ్ళు సంతోషంగా మనం నమ్మకం పైన మన పార్టీలో వచ్చారు కదా, వాళ్ళందరూ గౌరవించాలని చెప్పి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మన తెలుగుదేశం నాయకులు కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనము ఏదైతే మన ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం మంచి క్రమశిక్షణతో ఉండే పార్టీ అని ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ గురించి మనం పొగిడారు. కాబట్టి మనం కూడా క్రమశిక్షణతోనే వచ్చిన కౌన్సిలర్లను కూడా మనం కూడా మర్యాదగా వాళ్ళకి గౌరవాన్ని ఇచ్చి మన పార్టీలోనూ కూడా ఇదంతా మన నాయకులు కూడా మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరికి, ప్రతి నాయకుడికి కూడా నేను ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. మహిళలు కూడా చాలా జనం కూడా మన పార్టీలో కూడా కష్టపడారు. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా ఏదైతే కూడా పదవులు కానీ మన ఎమ్మెల్యే గారు జయరమణ గారు చెప్తా ఉంటారు, ఖచ్చితంగా కష్టపడిన ప్రతి నాయకుని కూడా గుర్తుపెట్టుకుని ఖచ్చితంగా ఒక మంచి మంచి పొజిషన్లో కూర్చోపెడతానని మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా అదే జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందరు కూడా న్యాయం చేస్తామని సమగ్రంగా తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన గుంటకల్లో 37 వార్డులు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. కానీ మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు వచ్చిన తర్వాత కౌన్సిల్ మీటింగ్లో కూడా ప్రతి వార్డుకి కూడా 10 లక్షలు ఇస్తానని చెప్పిన ప్రకారంగా త్వరలోనే టెండర్లు కూడా స్టార్ట్ అయిపోతాయి. ఖచ్చితంగా 37 వార్డులు కూడా సమానంగా అభివృద్ధి నడుపుతాం. ఖచ్చితంగా మన మున్సిపాలిటీ కూడా అభివృద్ధిలోకి తీసుకుని వస్తాం. అదేవిధంగా ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గానికి గత సంవత్సరాల నుంచి కూడా మనకి కసాం రోడ్డు బ్రిడ్జి కూడా మనకి ఎంతో కష్టంగా ఉండేది. కసాపురం పోవాలంటే ఆ రోజు శ్రావణోత్సవంలో కూడా పోవాలన్నా కూడా ట్రాఫిక్ ఇబ్బంది అయిపోయి దాన్ని కూడా మొన్న కూడా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మన రైల్వే డిఆర్ఎం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఆయన దగ్గర మాట్లాడి మాకు ఖచ్చితంగా ఇది డబల్ బ్రిడ్జి కావాలని చెప్పి ఈరోజు కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా అది కూడా త్వరలోనే టెండర్లు స్టార్ట్ అయ్యి మొదలు పెడతామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలుపుకుంటూ, అదేవిధంగా ధర్మవరం గేట్ కూడా అది కూడా అండర్ పాస్ బ్రిడ్జి కూడా త్వరలోనే స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఈరోజు మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్ని కూడా డెవలప్మెంట్ అయ్యే కార్యక్రమం కూడా మన ముఖ్యమంత్రి చేతుల మీద కూడా ఈరోజు దాన్ని ఓపెన్ చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకొస్తామని సందర్భంగా తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు అన్ని మండలాలకు కూడా ప్రతి గ్రామానికి కూడా ఈరోజు ఒక్కొక్క మండలానికి కూడా 3 కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. సీసీ రోడ్లు, డ్రైన్లు కూడా ప్రతి మండలంలో 3 కోట్ల రూపాయలు కూడా ఈరోజు ఇచ్చే కార్యక్రమం కూడా మన చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఎస్టిమేట్ అనేది త్వరలోనే కూడా అక్కడ గ్రామాల్లో కూడా సీసీ రోడ్డు, డ్రైన్లు కూడా ఏర్పాటవుతాయి. ఇక్కడ కూడా మన వాళ్ళు కూడా ఏ సమస్య లేకుండా నీటి సమస్య కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కూడా ఎక్కడన్నా లేదని మేము కూడా ప్రతి వార్డు కూడా మా కౌన్సిలర్లందరినీ ప్రతి వార్డుకి వచ్చి పరిశీలన చేసి అక్కడ ఉండే సమస్యలన్నీ తెలుసుకొని ఖచ్చితంగా తీరుస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, ఇటువంటి చక్క అవకాశాన్ని మీరందరూ కూడా ఘన విజయంగా ఈరోజు మెప్మా అధికారులు కూడా ఇక్కడ అందరూ కూడా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు కూడా ఇక్కడ అందరూ పిలిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నాను. చంద్రబాబు ప్రభుత్వం ఒకసారి గట్టిగా చెప్పాలి మీరు. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. Okay, thank you.